Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త వీడియోతో రావడం జరిగిందండి. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం అక్కపల్లె గ్రామంలో మీ అందరికీ కోడిదుళ్ళు పరిచయం చేయడం జరుగుతుందండి. ఈ కోడిదుళ్ళ వయసు 11 నెలలండి. ఈ కోడిదుళ్ళ ఓనరు ఎవరో వారి వివరాలు తెలుసుకుందామండి. పెద్దాయనా, నీ పేరేం పేరు పెద్దాయనా? బాలగుర గారండి. అక్కపల్లె గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా. పెద్దాయన, ఈ కోడలకు ఎంత వయసు ఉంటుంది?
11 నెలలు.
11 నెలలు ఉంటుందండి ఈ కోడలకు వయసు. సైజు ఎంత ఉందండి?
సైజు 55.
55 సైజుతో ఉన్నాయండి ఈ కోడలు. టైర్ బేటాలు వేస్తున్నారండి. ఎంతో అద్భుతంగా ఉన్నాయండి ఈ కోడలు. వీటి టైర్ బేటా కూడా వీడియో చూపిస్తానండి మీ అందరికీ. ఈ కోడెలు 11 నెలల వయస్సు కలిగి ఉన్నాయండి. ఈ కోడెలు టచ్ పళ్ళ విభాగంలో ఉన్నాయి.